నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి అశోక్ నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
సార్ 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 అన్నా చూడన్నా అన్నా అన్న.
పార్టీ వదిలాలి తెలుగుదేశం పార్టీ, వదిలాలి శ్రీధర్ నాయకత్వం, వదిలాలి శ్రీధర్ నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు దేవరపాళెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది.
వదిలాలి అశోక్ నాయకత్వం.
మొదటి నుంచి కూడా నాయకులు మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు మంచి మనసు చేసుకొని అటు వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు, వారి మిత్ర బృందం, అదేవిధంగా కొండ్లపూడి గ్రామానికి చెందినటువంటి సునీల్ యాదవ్, ఇంకా వారందరూ కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరినీ కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నా, అన్ని రకాల కూడా ప్రోత్సహిస్తామని మాట చెప్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నానాటికి ప్రతిరోజు అటు ప్రజల ఆకాంక్షల విషయంలో కానీ కార్యకర్తల విషయంలో కానీ ముందుకు సాగుతూ ఉంది. ఒకే లక్ష్యం, వచ్చే స్థానిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది పంచాయతీలు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, ఇరవై ఆరు డివిజన్లు తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచే విధంగా అందరం కష్టించి పనిచేస్తామని వందకు వంద శాతం ఫలితాలు సాధించి, గతంలో నేను ఎమ్మెల్యేగా ఆనాడు వందకు వంద శాతం ఫలితాలు సాధించాం. అన్ని అన్ని డివిజన్లు, అన్ని పంచాయతీలు, ఎంపీటీసీలు కూడా గెలవడం జరిగింది. దాన్నే మళ్ళీ చరిత్రని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పునరావృతం చేస్తామని చెప్పని మాట చెప్తూ, రూరల్ నియోజకవర్గంలో ఉండే ఇంకా అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా, రండి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజారంజక పరిపాలనతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతూ ఉన్నారు. యువ నాయకుడు నారా లోకేష్ గారు కార్యకర్తల ప్రోత్సహిస్తూ కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం అండగా నిలబడాలని కోరుతున్నాం.
గిరిజన నాయకులు
అరస్తుంది ఎందుకన్నా రాజారాజా గారు మనుషులు అర్థం వస్తుంది కదా.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వదిలాలి గిరిజన నాయకత్వం,
అన్న కండువా వేసుకున్నంత కొంచెం దగ్గరికి రండి. కండువా వేసుకుని అన్న కొంచెం వెనక్కి జరగండి.
నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వదిలాలి గిరిజన నాయకత్వం, వదిలాలి గిరిజన నాయకత్వం, వదిలాలి అశోక్ నాయకత్వం.
అన్నా అన్నా చూడన్నా అన్నా. Sir sir sir.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండలానికి సంబంధించిన ప్రముఖ నాయకులు దేవరపాలెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా కొండలపూడికి సంబంధించిన సునీల్ యాదవ్ వాళ్ళ వైఫ్ వైస్ ప్రెసిడెంట్ ప్రస్తుతం ఆ గ్రామానికి, అదేవిధంగా వీళ్ళిద్దరితో పాటు చాలామంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీడి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరినందుకు సంతోషంగా ఉంది. వారందరినీ కూడా స్వాగతిస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంది. అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా చేస్తుంది. ఇవన్నీ చూసి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలామంది ఇతర పార్టీల నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా ఈ గ్రామాలకు సంబంధించి దేవరపాలెం, అటు కొండలపూడిలో కూడా స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులే అటు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, పద్మాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కొండలపూడికి సంబంధించిన విజయ్ కానీ వీరే అక్కడున్న పార్టీ నాయకులతో మాట్లాడి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం కూడా చాలా శుభపరిణామం. ఈరోజు రాష్ట్రంలో చాలా ముఖ్యం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం సర్వనాశనం అయినప్పటికీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూస్తూ రాష్ట్రాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారిని మరింత తెలుగుదేశం పార్టీని బలపరిచేదానికి పార్టీలోకి వస్తున్నందుకు చాలా సంతోషం. ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా ఇప్పటికే ఇతర పార్టీల్లో ఉన్న వారికి కూడా పిలుపునిస్తున్నాం. ఇంత మంచి ప్రభుత్వం, ఇంత మంచి పాలన ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు. దయచేసి మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలని కూడా అందరిని కూడా ఆహ్వానిస్తున్నాం.
వైఎస్ఆర్సీపీలో ఉన్నాను. గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉండి నన్ను దగ్గర తీసుకుని సర్పంచ్గా అందరూ గ్రామంలో అందరూ ఒద్దికతో నన్ను సర్పంచ్గా ఇప్పించి గెలిపించినాడు. నేను కొన్ని కారణాల వలన నేను వైఎస్ఆర్సీపీలో నట్ట నిలబడాల్సి వచ్చింది. కాకుండా ఇప్పుడు శ్రీధరన్న, గిరన్న చేసే అభివృద్ధి కార్యక్రమాలు కార్యక్రమాలు మరియు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వాళ్ళ ఆధ్వర్యంలో నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ నుండి నేను అవతలి మధ్యకాలంలో నేను వైఎస్ఆర్సీపీలో పోయినాను. మళ్ళీ ఇప్పుడు వాడు గిరన్న, శ్రీధరన్న చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ఇంకోటి ఏంటంటే పద్దెనిమిది పంచాయతీల్లో కూడా ఎక్కడ ఏ గ్రామంలో గొడవలు అనేది లేదు. పార్టీకి శ్రీధరన్నకి ఎమ్మెల్యే ఎలక్షన్ చేసినా చేయకపోయినా కచ్చి సాధింపు అనే వారు మటుకు ఎక్కడ లేదు. ఎవరైనా చేయకపోయినా కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి గిరన్న కాడికి వచ్చి అన్నా మాకు ఇబ్బంది ఉంది ఇది చేయాలంటే వాళ్ళు చేసి పెడుతున్నారు. అటు చేసే ఎమ్మెల్యేలు మన నెల్లూరు జిల్లాలో మనకి ఎమ్మెల్యేలు ప్రజల్లో పొద్దుస్తూ తిరిగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే సోదరుడు గిరి గిరిధర్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటల ఆఫీసులో కూర్చొని మంచి కార్యక్రమాలు ఎవరు వచ్చినా అన్ని అందరికీ ఇబ్బంది లేకుండా పనిచేస్తున్న ఆకర్షించి నేను మళ్ళీ శ్రీధరన్న కాడనే గిరన్న కాడ వాళ్ళ ఆధారంలో మళ్ళీ వాళ్ళ వాళ్ళ కాడ నేను పనిచేయాలని చెప్పి నిర్ణయించుకొని తెలుగుదేశం పార్టీలో చేరాను.
S B T speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. S B T speciality and orthopaedic hospital, Sriharinagar, opposite T D P office, mini bypass road, Nellore.